నమస్తే సార్.
నమస్తే సుజన్ గారు, నమస్తే. బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను మేడం, బాగున్నా. కానీ మిమ్మల్ని చూస్తే భయం అయింది నాకు.
అయ్యో, ఎందుకు సార్?
ఏదో పెద్ద వరల్డ్ వైడ్ క్వశ్చన్లు అడుగుతా ఉంటారు. ఇంతకుముందు డిఫెన్స్ అడిగారు, అది ప్రపంచవ్యాప్త సమస్య.
అవును, అదే అందరికీ ఉన్న అందరికీ ఉన్న కామన్ సమస్య సార్.
మరి ఈ రోజు ఏం అడుగుతున్నారో మరి?
ఇప్పుడు కూడా నేను అందరికీ ఉన్న కామన్ సమస్యనే తీసుకొచ్చాను మీ దగ్గరికి.
ఎస్ ఎస్, నో ప్రాబ్లం, నేను విల్లింగ్ మేడం, మీరు ఏది అడిగితే నేను చెప్పడానికి విల్లింగ్.
అది
ఎందుకంటే మనం ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో ఇది లోక కళ్యాణం కోసం.
అవును సార్, అవును సార్,
ఈ మానవుల జీవితాలు ఎంత కష్టాలలో ఉంటాయో కొద్దిగా మనం మార్పు తీసుకురాగలిగితే, మా గురుగారు చెప్పింది ఒకటే, నువ్వెంతమంది జీవితాలలో పరివర్తన తీసుకురాలేస్తావు అంటే హీలింగ్ చేయలేస్తావు.
అవును,
It is nothing but healing.
అవును సార్,
Numerology అంతా బిజినెస్ అనుకుంటారు, it is not a business, just it is అంటే దీన్ని ఏమంటారు, స్వస్థత పరచటం, స్వస్థత పరచటం.
ఓకే, అవును అవును,
ఇప్పుడు మీకు ఏదో నెంబర్ తక్కువ ఉంది మేడం మీ లైఫ్ చార్ట్లో, దాన్ని రీప్లేస్ చేసి నీకు మంచి రెమెడీ ఇచ్చాను, మీరు మీరు మంచిగా సెట్ అయిపోయారు, హ్యాపీగా ఉన్నారు. మీరు మనసులో ఏమనుకుంటారు, పలానా బాబా ప్రసాద్ గారు చేయబట్టి నేను చాలా సెట్ అయిపోయినా, thank you thank you universe, thank you Baba Prasad అని అంటారు.
అవును, చెప్పుకుంటాను సార్, తప్పకుండా చెప్పుకుంటారు.
యూనివర్సల్ రికార్డ్ అయిపోతుంది అది ఆటోమేటిక్గా. నాకు మెషిన్స్ వస్తాయి మామూలుగా, తదాస్తు తదాస్తు తదాస్తు.
అవును సార్.
ఎస్, అడగండి మేడం, మీ సమస్య ఏదైనా నేను I'm ready to answer. Yes,
Okay sir, అసలు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం విధి సంఖ్య, జన్మ సంఖ్య అని ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయం సార్.
it's common, అందరికి తెలుసు.
ఎవరికి తెలియని ఇంకో సంఖ్య ఏదైనా ఉందా, దాని గురించి చెప్పండి.
కామన్గా మేడం ఇప్పుడు ఒక బర్త్ డేట్, ఈ బర్త్ డేట్లో తీసుకుంటే చాలా నెంబర్స్ ఉంటాయి, వాస్తవం చాలా నెంబర్స్ ఉంటాయి. దీంట్లో నెంబర్ వన్గా మనం మన కళ్ళెదురుగా కనపడేది, చూసుకుంటే చేసేది, ఎవరైనా చేసేది మేము చాలామందికి నేర్పుతాం. ఏదైతే మీరు జన్మించిన సంఖ్య ఉంటుందో అది ఒకళ్ళు రెండు ఉన్నాయి అనుకోండి, దాన్ని ప్లస్ చేసి ఎప్పుడైనా numerology లో సింగిల్ డిజిట్ కన్వర్ట్ చేసుకోవాలి.
ఓకే,
ఎందుకంటే మనకు సిరీస్ ఉంటాయి, తొమ్మిది సిరీస్లో ఒక క్యాలెండర్ మంత్లో జన్మించిన ఒకటో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు జన్మించిన వాళ్ళందరి నెంబర్లని మనం సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేసి ఒక్కొక్క సిరీస్ అనమాట.
అవును, ఓకే
ఎప్పుడు కూడా క్యాలెండర్ ముప్పై ఒక డేట్లు, ముప్పై ఒక డేట్లని సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే ఒక్కొక్క సిరీస్ వస్తుంది.
ఓకే
మేము ఏం చెప్తామంటే మీరు ఏ డేట్లో అయితే జన్మించారో దాన్ని మీ యొక్క జన్మ సంఖ్య అంటారు కామన్గా.
ఓకే ఓకే,
ఓకే, తర్వాత మీ డేటు, నెల, సంవత్సరం మొత్తాన్ని టోటల్ చేస్తే వచ్చేది మీ యొక్క విధి సంఖ్య అంటారు. అంటే విధి సంఖ్య ఏమో మీరు ఏం చెయ్యాలి జీవితంలో అని సూచించేది. చాలామంది ఐడియానే అవుతారు, ఏ నేను ఎందుకు చేస్తాను, నేను వేరే చేస్తా అంటాడు.
అవును,
ముచ్చటే లేదు, నథింగ్ డూయింగ్. మీరు ఆఖరి స్థితిలో ఉన్నా కూడా మీ చెవులు బట్టి గుంజకొచ్చి మరీ నిలబెట్టి మీరు చేయాల్సిన పని చేపించేది numerology. It is fact. చాలామంది చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా, ఎందుకంటే ఇప్పటివరకు నలభై ఒక సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు దాదాపు నేను financial segments, I C I C I bank, Bajaj finance, ఇంకా మీకు ఫైనాన్స్ సెగ్మెంట్స్ ఎన్ని ఉన్నాయో ప్రైవేట్లలో, టాటా ఫైనాన్స్, ఐసిఐసిఐ బ్యాంక్, ఇట్లా ఎన్నో ఫైనాన్స్ సెగ్మెంట్లో పనిచేసిన.
ఓకే,
నేను ఊహించలేదు అప్పుడు వాస్తవంగా numerology లోకి వస్తాను నేనని. కానీ నా డెస్టినీ నెంబర్ చూస్తే ఏడు వచ్చింది.
నా date of birth eight six nineteen seventy three, total చేస్తే ఏడు వస్తుంది. ఏడు అంటే it's belongs to numerology, occult sciences.
Okay okay
మీకు జ్యోతిష్యం కానివ్వండి, ఇదిగా మనకి numerology కానివ్వండి, టొరంటో కార్డ్ రీడింగ్ కానివ్వండి, చక్ర హీలింగ్ కానివ్వండి, మీరు ఏదైనా అకల్ సైన్సెస్కి సంబంధించిన పర్సన్ బాబు నువ్వు అదే చేయాలి.
okay
నా జీవితం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చి నేను numerology చాలామంది జీవితాల్లో దాదాపు ఇప్పుడు నేను టెన్ థౌజండ్ పీపుల్ జీవితాల్లో మార్పు తీసుకొచ్చిన, నేను చాలా ప్రైజ్గా ఫీల్ అవుతున్నా.
super sir, super sir.
ఇంకా నేను లక్ష మందికి పైన జీవితాల్లో మార్పు తీసుకురావాలని నా టార్గెట్. ఓకేనా Madam?
Okay sir.
ఇప్పుడు మామూలుగా ఒక డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే మనం జన్మ సంఖ్య విధి సంఖ్య తీసుకున్నామో తర్వాత దాగి ఉన్న సంఖ్యలు దీంట్లో చాలా ఉంటాయి.
Okay
కార్మిక నెంబర్స్ ఉంటాయి, సోల్ నెంబర్స్ ఉంటాయి, తర్వాత మీకు ఇంకా పర్సనల్ ఇయర్ నెంబర్ ఉంటుంది, రకరకాల చార్ట్స్ ఉంటాయి దీంట్లో చాలా ఉంటాయి. కానీ అన్నిటికన్నా చాలా అద్భుతంగా పనిచేసే ఒక నెంబర్ చెప్తాను, that is kua number.
okay
Kua number అంటే ఏంది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. మామూలుగా నా డేట్ ఆఫ్ బర్త్తోనే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
okay sir.
వాస్తవంగా నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఎనిమిది ఎనిమిది ఆరు పంతొమ్మిది వందల డెబ్బై మూడు మేడం.
Okay sir.
ఇది నా బర్త్ ఇయర్. కువా నెంబర్ మీరు కాల్కులేట్ చేయాలంటే మీరు జన్మించిన ఇయర్ యొక్క టోటల్, ఇయర్ యొక్క Total ఇక్కడ నాకు ఏమొస్తుంది madam?
Okay.
One plus nine plus seven plus three, ఇది మనకు ట్వంటీ వస్తుంది.
అవును.
ట్వంటీ వస్తుంది. ట్వంటీ మైనస్ లెవెన్ ఇది జెంట్స్కి సంబంధించింది మేడం, పురుషులకు సంబంధించింది.
ఓకే
ఇది కాల్కులేట్ చేస్తే వచ్చేది కువా నెంబర్. నా కువా నెంబర్ తొమ్మిది. అంటే ఇక్కడ మళ్ళీ స్త్రీలకు సంబంధించిన కాల్కులేషన్ చేయాలంటే the twenty minus plus four, ఇక్కడ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ వస్తుంది, is equal six single డిజిట్లో చేస్తే.
ఓకే
అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జన్మించిన పురుషుల యొక్క కువా నెంబర్ వచ్చేసి మనకి ఇక్కడ తొమ్మిది, ఇరవై మైనస్ లెవెన్ చేస్తే మనకు వచ్చి తొమ్మిది.
ఓకే ఓకే తొమ్మిది.
తర్వాత స్త్రీలకు సంబంధించింది ప్లస్ చేయాలి, ట్వంటీకి ఫోర్ ప్లస్ చేస్తే ట్వంటీ ఫోర్ అవుతుంది.
ఓకే
దీన్ని సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే సిక్స్ వస్తుంది.
సిక్స్.
ఇది ఎక్కడ ప్రభావితంగా పనిచేస్తుందంటే ఎప్పుడైతే మన బర్త్ చార్ట్లో మన బర్త్ చార్ట్లో రెండు రాజయోగాలు ఉంటాయి, ఒకటి ఫోర్ ఫైవ్ సిక్స్, ఇంకోటి టూ ఫైవ్ ఎయిట్.
ఓకే ఓకే
రెండు, ఒకటేమో డబ్బులు, తర్వాత బంగారం, వెండి, దీనికి హెల్త్కి సంబంధించింది. ఇంకోటి వచ్చేసేమో టూ ఫైవ్ ఎయిట్, ఇది ప్రాపర్టీకి సంబంధించింది.
ఓకే
మనకి నెక్స్ట్ ఇంకో వీడియో ఉంది. ఇప్పుడు మనకు సొంత ఇల్లు కావాలంటే ఏం చేయాలి, దాంట్లో టూ ఫైవ్ ఎయిట్ కనుక లేదనుకోండి, ఎవరి బర్త్ చార్ట్లో కనుక టూ ఫైవ్ ఎయిట్ మిస్సింగ్ ఉందనుకోండి, వాడు తల తల కింద పెట్టి తపస్సు చేసినా కూడా ఆయన పేరు మీద ఒక ఇంచు భూమి కూడా రిజిస్ట్రేషన్ కాదు, కానివ్వదు యూనివర్స్.
అవును. ఓకే ఓకే
ఎందుకంటే టూ ఫైవ్ ఎయిట్ అనే నెంబర్ లేదు కాబట్టి. ఎవరికైతే టూ ఫైవ్ ఎయిట్ అవైలబుల్ ఉంటుందో అక్కడ వాళ్ళకి ఈ స్థిరాస్తులు అంటే బిల్డింగ్స్ కానీ, ఇల్లు కానివ్వండి, షాపింగ్ కాంప్లెక్సెస్, ఇట్లాంటి అంటే స్థిరాస్తులకు సంబంధించింది.
ఓకే
సో ఈ కువా నెంబర్ ఎక్కడ ప్రభావితం చేస్తుందంటే మనకి అన్ని మిస్ అయ్యి అక్కడ మనం చాలా కన్ కొట్టుకుంటూ ఉంటాం ఎలా నెంబర్ పెట్టాలి ఏందనేది.
ఓకే ఓకే
ఆ మూమెంట్లో కువా నెంబర్ తీసినప్పుడు అద్భుతంగా ఇది దీన్ని మనం రహస్యమైన నెంబర్ అంటారు.
ఇది తర్వాత మనకి మనకి ఏంజిల్ నెంబర్ చాలా ఉంటాయి, triple one, triple two, triple eight, triple seven అని చెప్పి.
అవును సార్.
కానీ ఇది మనకి దీన్ని పాన్ నెంబర్ అంటారు. పాన్ నెంబర్ అంటే పాన్ అంటే పర్సనల్ ఏంజిల్ నెంబర్. పాన్ అంటే మన పాన్ కార్డు కాదు, పర్మనెంట్ అకౌంట్ నెంబర్ కాదు.
ఓకే.
పాన్ అంటే మనకి పర్సనల్ ఏంజిల్ నెంబర్. ఏదైతే ఈ Number వస్తుందో ఈ ఏంజిల్ నెంబర్ కనుక మీకు మీ చార్ట్లో సపోర్ట్ చేస్తే birth chart లో చాలా అద్భుతమైన రీచ్గా మీ birth chart ఫుల్ఫిల్ అయిపోయి మీరు ఒక స్థాయికి చేరుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
Angel number. Okay.
చాలామంది జీవితాలలో ఇది మనం నేను చాలాసార్లు చేస్తున్నప్పుడు దీనికి మనకి చాలా కాల్కులేషన్ వచ్చింది.
Okay.
ఇక దీనికి సంబంధించిన డౌట్ ఏమైనా మీకు ఉత్పన్నం అవుతుందా మీ మైండ్లో?
Okay.
మీరు ఏదో థింక్ చేస్తున్నారు?
అది సార్ ఆలోచిస్తున్నాను నేను. ఈ నెంబర్ అనేది ప్రతి ఒక్కరి దాంట్లో ఉంటుంది కదా, సో ఎవరు ఎలా తెలుసుకోవాలి?
ఎస్, అంటే ఇదే ఇప్పుడు మన కాల్కులేషన్. ఇప్పుడు ఇప్పుడున్న మార్కెట్లో న్యూమరాలజిస్టులు ఇది చెప్పరు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర దీన్ని వాడటం కోసం దాచుకుంటూ ఉంటారు.
అవును.
అందుకే దీన్ని రహస్యమైన నెంబర్ అంటారు దీన్ని.
ఓకే.
అందుకే దీన్ని సైడ్లో దాస్తూ ఉంటారు, అందరికి చెప్పరు ఇది. అందుకే నేను ఇప్పుడు చెప్పా. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నేను జన్మించాను.
అది సార్. అవును.
నా యొక్క kua number రావాలంటే ఏం చేయాలి? ఆ ఇయర్ మొత్తాన్ని టోటల్ చేసేసి, నేను పురుషుని కాబట్టి అందులో నుంచి మైనస్ లెవెన్ చేస్తే రిమైనింగ్ బ్యాలెన్స్ kua number.
ఓకే. ఎవరికైనా ఇవే నెంబర్సా సార్?
ఎవరికైనా ఎవరికైనా అంటే ఇయర్ చేంజ్ అవుతుందిగా.
ఓకే.
ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మీ మీ ఇయర్ ఏంటి చెప్పండి?
ఇయర్ చేంజ్ అవుతుంది బట్
పంతొమ్మిది వందల తొంభై.
తొంభై సార్.
పంతొమ్మిది వందల తొంభై అంటే మీది ఎంత వస్తుంది? పద్దెనిమిది పంతొమ్మిది అంటే ఒకటి వస్తుంది మీకు, ఓకేనా? అంటే పది వస్తుంది మీకు. పదిలో నుంచి పదికి ప్లస్ మళ్ళీ ఫోర్ చేయాలి, మీరు స్త్రీలు కాబట్టి ఫోర్, అప్పుడు పద్నాలుగు అవుతుంది.
ఓకే.
పద్నాలుగు అంటే సింగిల్ డిజిట్లోకి చేస్తే దాన్ని ఫైవ్ అవుతుంది.
ఫైవ్ అవుతుంది.
మీ ఏంజిల్ నెంబర్ ఫైవ్ అనమాట.
ఓకే.
మీ kua number ఫైవ్, మీ personal angel number five.
Okay.
ఈ ఫైవ్ని కనుక మీరు మంచిగా ఆరాధించాలి. ఐదు అంటే అద్భుతమైన నెంబర్ వాస్తవంగా. ఇదేంటంటే దాదాపు ఈ ప్రపంచంగా ప్రపంచంలో జన్మించిన ప్రతి మానవులకు సంబంధించిన దాంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి ఉండదు ఈ నెంబర్, ఐదో నెంబర్.
ఓకే.
kua number మూలంగా మీకు వచ్చిందంటే గ్రేట్ అన్నట్టే కదా. మీ డేట్ ఆఫ్ బర్త్లో లేదు చూడండి, ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్నే ఇది చాలా అద్భుతంగా పనిచేసింది.
ఓకే. అవును. అవును సార్. అవును.
సో ఆ ఏంజిల్ నెంబర్ కనుక మీరు ఇక్కడ బ్రెస్లెట్ లైన్ దగ్గర కనుక మీరు దాన్ని గ్రీన్ ఇంక్తో రాసుకొని రౌండప్ చేస్తే మీకు మంచి వైబ్స్ చేంజ్ అయిపోతాయి.
ఓకే.
మంచి నెంబర్ కాబట్టి.
ఓకే.
ఇక్కడ ఫైవ్ అనేది బిజినెస్ నెంబర్, మీకు గ్రోత్ నెంబర్.
అచ్చా. ఓకే.
అది దాన్ని పర్సనల్గా మీరు చూడాలంటే దాన్ని బ్రహ్మ నెంబర్ కూడా అంటారు.
ఓకే.
అంటే ఇప్పుడు లోసే గ్రేడ్ వేసినప్పుడు మనకి అన్నిటి మధ్యలో ఉంటుంది. అట్లా మీరు అందరు కూడా తల్లో నాలుక లెక్క ఉంటారు అన్నమాట. ఎవరితో విరోధం పెట్టుకోరు, ఎవరు మీతో గొడవలు పెట్టుకోరు.
ఓకే.
వాళ్ళు పెట్టుకున్నా మీరు ఎమ్మటే క్షమించేసి మళ్ళీ కలిసిపోతూ ఉంటారు. ఆ నెంబర్ యొక్క క్వాలిటీ అనమాట అది.
ఓకే.
ఓకేనా మేడం?
ఓకే సార్, అర్థమైంది.
అంటే kua number అంత స్పెసిఫిక్గా స్పెషల్గా ఉంటుంది కాబట్టి it is very greatest number. అందుకే దీన్ని పర్సనల్ ఇప్పుడు ఏంజిల్ నెంబర్ మార్కెట్లో నేను వదిలిపెట్టండి, మీరు చాలామంది అది రాసుకోండి ఇది రాసుకోండి అవన్నీ చెప్తూ ఉంటారు.
ఓకే. అవును.
అది కాదు, అసలు మీ జన్మించిన డేట్లో ఉన్న నెంబర్ మీరు రాసుకోండి, చాలా అద్భుతంగా మీ వైఫ్ చేంజ్ అయిపోతాయి ఆటోమేటిక్గా.
ఓకే. సూపర్.
చిటికల ఉపాయం కదా, మీరు వేరే ఏదో రాసుకోవటం ఎందుకు?
అవును సార్. అవును సార్.
ఇప్పుడు double one triple one triple three ఏనొద్దు, మీకు ఏదైతే మీ ఏంజిల్ నెంబర్ పర్సనల్ ఉందో అది రాసేసుకోండి, అద్భుతంగా దూసుకుపోవచ్చు కదా.
అంటే చాలా మంది ఒక్క నెంబర్ని రాసుకుంటా ఉంటారు, ఫిఫ్టీన్ నెంబర్ని రాస్తా ఉంటారు, లేదంటే సెవెన్ అని కానీ.
ఫిఫ్టీన్ నెంబర్ ఒకటి, ఫార్టీ సిక్స్ ఒకటి,
అవును సార్.
ఇవన్నీ యూనివర్సల్ నెంబర్స్ మేడం. అలా ఉంచండి సార్, అవి రాసుకుంటే మీ వైపు వస్తుందా రాదా that is different.
అవును.
రాసుకోవచ్చు, అవి అవి మంచి నెంబర్లు రాసుకోవచ్చు.
ఓకే.
ఇది మీ పర్సనల్ నెంబర్ కదా, this is in your date of birth.
అవును sir.
Me date of బర్త్లో ఎదురు మీరు రాసుకుంటే ఎవరిని అడిగినా చెప్పడానికి this is my personal number అని మీరు చెప్పుకోవడానికి ఉంటుంది కదా.
అవును సార్.
ఇప్పుడు యాభై ఒకటి రాశారు, కొంతమంది పదిహేను అంటారు, కొంతమంది యాభై ఒకటి అంటారు. సో ఏది రాసినా one plus five equal six. సూర్యుడు ప్లస్ బుధుడు కలిస్తే ఏర్పడే మనకి ఏదైతే శుక్రాచార్యుడు ఉంటాడో డబ్బులకు సంబంధించిన పోర్ట్ఫోలియో పెద్దదైంది, అన్ని రిలేషన్స్, డబ్బులు బంగారం అన్నిటికి సంబంధించిన రిలేషన్ అక్కడ మనం క్యారీ ఫార్వర్డ్ అయితే రాసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు.
అవును సార్. అవును.
కానీ this is your personal number నా, this your personal angel number. ఇది రాసుకోండి మీరు అద్భుతంగా.
అవును సార్.
డబ్బులకు సంబంధించింది కానీ, వెల్త్కి సంబంధించింది, కెరీర్కి సంబంధించింది, ఆరోగ్యానికి సంబంధించింది, ఇవన్నీ కూడా మీకు ఓపెన్ అయిపోతాయి కదా.
అవును సార్. అవును సార్.
మీ ఐదు స్పెషల్ నెంబర్ అనమాట అది. కొంతమందికి ఆరు వస్తుంది, it special number.
Okay.
ఒకటి వస్తుంది గ్రోత్ నెంబర్, రాసుకోండి మంచిగా. కొన్ని నెంబర్లు
వీటిలలో నెంబర్స్ కూడా లక్కీయెస్ట్ నెంబర్ అని ఉంటుందా sir?
Yes luckiest number, kua number is luckiest number, angel number రాసుకోండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
Okay. Okay.
ఈరోజు ఓపెన్ చేసేది ఇంతవరకు ఏ న్యూమరాలజిస్ట్ చెప్పలేదు kua number గురించి.
అవును సార్.
నేనే ఫస్ట్ బయటకు ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలామంది న్యూమరాలజిస్ట్ మనం తిట్టుకోవచ్చు కూడా, ఎందుకు ఉన్న రహస్యాలు మొత్తం బయట పెట్టుతున్నారు. కానీ నేను నేను వచ్చిందే బయట పెడతాను, అందరి రహస్యాలు బయట పెట్టాలి, హ్యాపీగా ఉండాలి.
అవును సార్.
ఎవరైతే numerology లవ్ చేస్తున్నారో, ఎవరైతే numerology నమ్ముతున్నారో వాళ్ళ జీవితాలు మారాలి, మంచిగా అయిపోవాలి.
అవును సార్.
That is my aim. అందుకనే ఇప్పుడు పర్సనల్ ప్రోగ్రామ్ చేసేది కూడా దానికోసమే, ఓపెన్ చేసేది కూడా దానికోసమే.
అవును సార్. అవును సార్.
అన్నీ ఓపెన్ అంతే ఇక, that's it. Confuse కావద్దు మేడం.
అవును సార్.
ఇప్పుడు ఇవాళ రేపు ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్లో ప్రాబ్లం ఉందని వెళితే స్టంట్ వేయాలంటున్నారు.
అవును.
స్టంట్ వేయాలంటే పేషెంట్ లోపలికి తీసుకుపోయిన తర్వాత ఆ స్టంట్ అసలు ఎలా చేస్తున్నారు బయట వీడియో పెట్టి చుట్టాలకు చూపిస్తున్నారు. మనం ఇలా కూర్చొని టీవీలో చూడొచ్చు, ఎలా వెళ్తుంది, ఎలా చేస్తుంది, ఎక్కడ ఓపెన్ అవుతుంది అంటే.
అవును.
స్టంట్ వేయడం అంటే ఏంది, మరి ఎక్కడో మూసుకుపోయిన రక్తనాళాలని ఓపెన్ చేసే క్రమంలో అక్కడ ఒక స్టంట్, ఒక లబ్బర్ దాన్ని ఓపెన్ చేసి అక్కడ లాక్ చేస్తూ ఉంటారు.
అవును సార్.
అదంతా మనకి టీవీలో చూపిస్తున్నారు.
అవును.
numerology మీరు ఎందుకు చూపించారు?
అవును సార్.
numerology ఎందుకు చూపించారు మీరు? అవసరమే కదా ఇది. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారో ఎదుటోనికి తెలవకుండా మీరు ఏం చేస్తున్నట్టు?
చాలా అవసరం సార్ లైఫ్లో.
ఇప్పుడు చాలామంది నా దగ్గరికి వచ్చి, సార్ నా పేరు ఏడులో పెట్టారు సార్, నా పేరు ఎనిమిదిలో పెట్టారు సార్ అంటున్నారు.
అవును సార్.
ఎనిమిది అంటే శనీశ్వరుడు, శనికి అధిపతి, ఆయన నెంబర్లో పేరు పెట్టడం ఏంది, ఉన్నది మొత్తం ఓడ్చుకోపోవడానికి. నేను కూడా ఇప్పుడు నేను ఓపెన్ చేయాలంటే నేను రెండు వేల పదకొండులో నేను ఒక ఫేమస్ న్యూమరాలజిస్ట్, ప్రస్తుతం భూమి మీద లేరు, ఒక ఫేమస్ న్యూమరాలజిస్ట్ ఇంకా ఉంది నా దగ్గర, అది పేపర్ రెడీగా ఉంది, ఇంకా చూపిస్తానికి ఇలాంటి సందర్భం వస్తే చూపిస్తాను మీడియా పరంగా.
ఓకే. ఓకే.
చేపించుకున్నాను. నా నెంబర్ ఏడులో పెట్టాడు, థర్టీ సెవెన్ థర్టీ ఫోర్లో పెట్టాడు నా నెంబర్.
ఓకే.
సర్వం సమర్పయామి, మొత్తం పోయింది.
ఓకే.
తర్వాత మళ్ళీ రీక్రియేట్ చేసుకొని మళ్ళీ లైఫ్ని సెట్ చేసుకొని సెవెనే కదా.
థర్టీ ఫోర్ అంటే సెవెన్ వస్తుంది కదా సార్? అవును.
సెవెన్ అంటే ఏంది? సెవెన్ని మనం గయాబ్ నెంబర్ అంటారు numerology లో, గయాబ్ నెంబర్.
ఓకే.
తలే ఉండదు అతనికి, కేతు నెంబర్ ఇది.
అచ్చా.
తలకాయ ఉండదు, వచ్చి బాడీ మాత్రమే ఉంటుంది.
అవును. బాడీ ఉంటుంది.
బాడీ కూడా చాలా వీక్గా ఉంటుంది. అలాంటి నెంబర్లో నా పేరుని పెట్టేస్తే సర్వం సమర్పయామి, అంతా వెళ్ళిపోయింది మొత్తం, టోటల్ స్థిర మూల మొత్తం వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ అసలు దీని అంత ఏంటంటే అప్పుడు నేను numerology మీద నేర్చుకోవడానికి ప్రయత్నం చేసి నా డెస్టినీ నెంబర్ సెవెన్.
ఓకే.
ఓకే. డన్.
అప్పుడు దీని యొక్క అందుకే మేడం నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే numerology లవ్ చేస్తున్నారో they out know the everything about the numerology.
Okay.
Numerology మొత్తం తెలుసుకోవాలి. ఇక మంత్రాలు తంత్రాలు లేవు. numerology అంటే science, it is a science. సైన్స్ని ఓపెన్ చేసి చెప్పడంలో తప్పే ఉంది.
తప్పేం లేదు సార్, అందరికీ తెలుస్తుంది సార్.
I am ready for that. అందరికీ తెలవాలి, అందరూ అభివృద్ధి చెందాలి, అందరూ డబ్బులు సంపాదించాలి, అందరు హ్యాపీగా ఉండాలి, హెల్త్ వెల్త్ అన్నీ కూడా వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉండాలి, చాలా అద్భుతంగా ఉండాలి అనేది మన ఆకాంక్ష.
అవును సార్, అవును సార్,
ఓకేనా మేడం?
అవును sir. Thank you, thank you so much sir. మంచి ఒక మంచి ఒక నెంబర్ని రివీల్ చేశారు. అది జనాలకి తెలిస్తే కనుక వాళ్ళ లక్కీ నెంబర్ ఏంటి, వాళ్ళు ఏం చేసుకోవాలి, ఏ వర్క్ చేసుకోవాలి అనేసి కూడా చాలా క్లియర్గా వాళ్ళకి అర్థమైపోతుంది.
Yes yes
ఎవరి దగ్గరకో వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళంతటా వాళ్ళే చెక్ చేసుకోవచ్చు.
yes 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 మీకు మీరే న్యూమరాలజిస్టులు.
అవును,
ఒక్కసారి మీరు కరెక్షన్ చేసుకుంటే you have to become a numerologist, that's it.
అవును సార్. అలాగే సార్, మీరు క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నారు అనేసి తెలిసింది. సో ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఏంటి ప్రాసెస్ అసలు?
Yes madam, classes conduct చేస్తానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే నాలో ఉన్న ఫైర్. వాస్తవంగా నాకు ఆన్లైన్ స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, దాదాపు పదివేల మంది స్టూడెంట్స్ నాకు ఆన్లైన్లో ఉన్నారు. తర్వాత కస్టమర్స్ కూడా ఎప్పుడు మనం ఇంటరాక్ట్ అయినా కూడా ప్రతి ఒక్కరు చెప్పే కారణం ఏంటంటే ఫస్ట్ది వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ దగ్గర చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఓకే.
వీళ్ళకి ఆధార్ కార్డులో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, వీళ్ళకి స్కూల్ సర్టిఫికేట్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, వీళ్ళ అమ్మ వీళ్ళ నానమ్మ వీళ్ళ తాతలు వీళ్ళు చెప్పిన వీళ్ళ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది.
అవును సార్, అవును సార్.
ఈ త్రీ డేట్ ఆఫ్ బర్త్స్ వీళ్ళు బాగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. చాలామంది నాకు చాటింగ్ చేస్తారు, అసలు నాకు డేట్ ఆఫ్ బర్తే లేదు సార్, నా పేరు ఎట్లా కరెక్షన్ చేస్తారు, ఇది నేను ఎలా మాట్లాడకుండా వాళ్ళతో ఆ మెసేజ్లో మనం కన్వర్స్ చేయలేం.
ఓకే. అవును సార్, అవును సార్.
తర్వాత మళ్ళీ వీళ్ళు చాలామంది దగ్గర వీళ్ళు ఆల్రెడీ కరెక్షన్ చేసుకుంటున్నారు పేరుని. ఆ కరెక్షన్ చేసే మహానుభావులు కూడా ఎలా ఉంటుందంటే ఏదో నెంబర్లో పెడుతున్నారు వీళ్ళకి పేరు, ఏదో నెంబర్లో నేమ్ కోర్స్ ఇస్తున్నారు. వాస్తవంగా numerology లో నేమ్ కోర్స్ రాయటం అనేది ఒక సైంటిఫిక్ ప్రక్రియ. ఇది ఇది ఖచ్చితంగా దాన్ని ఫాలో చేశారనుకోండి, ఒక నాలుగైదు కోర్సులు రాయగానే ఆటోమేటిక్గా వాళ్ళలో వైబ్రేషన్స్ మొత్తం చేంజ్ అయిపోతాయి కామన్గా. ఇది నాకైంది, మా గురువారికి అయింది, చాలామందికి అయింది, మా శిష్యులు కూడా చాలామంది అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు టర్న్ ఓవర్ అయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. సో ఇప్పుడు నేమ్ కరెక్షన్ ఎందుకు చేసుకుంటాం? మనకి హెచ్ఆర్సీఎం హెల్త్ కెరీర్, మనకి డబ్బులు, దీనికి సంబంధించిన అన్ని మార్గాలు ఓపెన్ కావాలని చేస్తాం.
అవును సార్.
వీళ్ళు చేసిన దాంట్లో ప్రతి ఒక్కళ్ళు నాకు కంప్లైంట్ చేసినారు, సార్ నాకు చేశారు కానీ ఏం కాలేదు సార్, ఉన్నది పోయింది ఉన్నది పోయిందని చెప్తా ఉంటారు.
ఓకే. ఓకే.
సో దీనికి నేను ఏం ఆలోచించానంటే, నువ్వెక్కడో నేనెక్కడో ఉండి చేసుకోవటం కాదు, ఫిజికల్గా కలుద్దాం ఒకసారి, ఫిజికల్గా ఫేస్ టు ఫేస్ కూర్చొని మాట్లాడదాం.
అవును. ఓకే.
దానికి మంచి డిజైన్ చేశాను మేడం హైదరాబాద్లోనే.
ఓకే.
నెక్స్ట్ మనకి అక్టోబర్లో అన్ని సూపర్ కోడ్స్ ఉంటాయి. సూపర్ కోడ్స్ ఏంటంటే ఇప్పుడు అప్పుడున్న డేటు దాన్ని టోటల్ చేస్తే వచ్చేది సేమ్ వస్తుంది.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు అక్టోబర్లో ఒకటో తారీఖు సూపర్ కోడే, పదో తారీఖు సూపర్ కోడే, పంతొమ్మిదో తారీఖు సూపర్ కోడే, ఇరవై ఎనిమిదో తారీఖు కూడా సూపర్ కోడే.
ఓకే.
కానీ మనకి ఇరవై ఎనిమిది మనం అంత ప్రియారిటీ అక్కడ ఎనిమిది ఉంది కాబట్టి కొంచెం ప్రాబ్లం అయిద్దని.
ఓకే.
ఫస్ట్ తారీఖు మంగళవారం వస్తుంది, దాన్ని ఇస్తా లేదు. పదో తారీఖు థర్స్డే వస్తుంది, ఎటు కాకుండా మధ్యలో వస్తుంది. ఎవరైనా ఎంప్లాయీస్కి ఇలా ఉన్నారంటే కొంచెం లీవ్ తీసుకోవడం ఇబ్బంది అవుతుంది.
అవును సార్.
అదే మనకి నైన్టీన్త్ వీకెండ్ వస్తుంది, శనివారం వస్తుంది.
ఆ రోజు మనం ప్రోగ్రామ్ చేస్తున్నాం హైదరాబాద్లో ఒక మంచి స్టార్ హోటల్లో.
Okay
సో అందరికీ welcome చెప్తున్నాం. చిన్న ఒక టోకెన్ అమౌంట్తో, టోకెన్ ఎంట్రన్స్ ఫీజుతోని, ఒక ఎంట్రన్స్ టికెట్తో మనం ప్లాన్ చేస్తున్నాం.
okay
చాలా తక్కువగా ఉంటుంది. మీకు దాని గురించి డీటెయిల్స్ కావాలంటే కింద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మీకు అన్ని వివరాలు ఇచ్చేస్తాం.
okay
సో ఇది మనం చాలా పకడ్బందీగా ఒక మూడు వందల మంది యావరేజ్ స్టూడెంట్స్తోని, మన నా స్టూడెంట్స్ ఆల్రెడీ నూట యాభై రెండు వందల మంది దీనికి విల్లింగ్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది.
okay okay
రిజిస్ట్రేషన్ కూడా ఫాస్ట్గా అవుతుంది. చాలామంది నా యూట్యూబ్ ఛానల్, నా ఫేస్బుక్ ద్వారా చాలామంది వస్తున్నారు. సో దీనికి మీరు కూడా ఎవరైనా దీంట్లో జాయిన్ కావాలంటే కాల్ బ్యాక్ చేసి మీరు జాయిన్ అయిపోవచ్చు.
okay
అద్భుతమైన నాలెడ్జ్ ఎవరు మీకు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీకు టోటల్ సబ్జెక్ట్ ఏమి ఇస్తున్నామో ఒక వీడియో ఉంది, దాంట్లో అన్ని స్క్రోల్ అవుతుంటాయి సైడ్ ఏమంటే మీకు ఏమేం చెప్పబోతున్నాం ఆ రోజు. తర్వాత వచ్చేసి మీ birth chart, అసలు మీకు ఏ నెంబర్ మిస్ అయింది, దాని మూలంగా మీకు ఏం ప్రాబ్లం జరుగుతుంది, దానికి రెమెడీ ఏంది, మూడే మూడు ప్రశ్నలు.
okay okay
ఆటోమేటిక్గా మీకు birth chart తర్వాత మీ కుండలి కూడా అదే రోజు ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. ఆ ఒక్కరోజు కంప్లీట్ చేసిన మీకు ఆ కోర్సు కూడా సర్టిఫికేటేషన్ కూడా అక్కడే అయిపోతుంది.
okay certification కూడా.
so enjoy చేసేయచ్చు మంచిగా. లంచ్ బ్రేక్ అన్నీ కూడా అక్కడే ప్రొవైడ్ చేయబట్టి ఉంటుంది. మీరు ఎటు పోకుండా పరిపూర్ణంగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక స్టార్ హోటల్లో ఒక మినిమం టికెట్, టోకెన్ టికెట్తో మీకు వెంక మీకు ఆ రోజు ఎంట్రీ ఉంటుంది.
Okay,
Welcome welcome friends, మీకు అందరికీ స్వాగతం. రండి కలుద్దాం. మీకు సంబంధించిన numerology కి సంబంధించిన అన్ని డౌట్స్ ఆ రోజు వాష్ అవుట్, క్లియర్, అంతే. ఇక మీరు పరిపూర్ణంగా తయారైపోవాలి.
అవును సార్,
మీరు హ్యాపీగా ఉండటం అనేది మాకు కావాలి. ఓకేనా?
అవును sir.
Right madam, thank you.
ఎవరైతే numerology పరంగా నేమ్లో కానీ ఫోన్ నెంబర్లో కానీ చేంజెస్ కావాలి అనేసి అనుకుంటున్నారో సార్ కండక్ట్ చేస్తున్న క్లాసెస్కి అటెండ్ అవ్వండి. ఈ క్లాస్ ఎప్పుడు జరుగుతుంది అనేసి కూడా మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. సో ఇంకే ఆలస్యం ఎందుకు, వెంటనే కాంటాక్ట్ అవ్వండి. Thank you so much.